అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా TORKAM SARAYDARIAN గారు రచించిన IRRITATION అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. IRRITATION book రచయిత అయిన టార్కమ్ గారికి నా ఆత్మ ప్రణామాలు. అయితే ఈరోజు పార్ట్ nine చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. పవిత్రీకరించబడిన నీరు, ఆశీర్వాదాలు భౌతిక సూక్ష్మ తలాలలో పేరుకున్న విష పదార్థాలను కడిగివేస్తాయి. దివ్యజ్ఞాన ప్రకాశం వలన ఏర్పడిన కుదుపు మనోతలంలోని విష పదార్థాలను తుడిచివేస్తుంది. తమ శరీరం నిండా ప్రమాదకర విషాలు నింపుకున్న వారితో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తులు వారి నుండి వెలువడే విష పదార్థాల వల్ల ఆ వ్యక్తి ప్రమాదానికి గురి అవుతారు. అందమైన చక్కటి ముఖం, చక్కటి వస్త్రధారణ, గొప్ప హోదా, బిరుదులు కలిగి ఉన్న వారిలో ప్రమాదకారక విషం లేదు అనే హామీ ఏదీ లేదు. న్యాయస్థానాలు, చెరసాలలు తీవ్ర ప్రమాదకారక విషాన్ని వెదజల్లుతూ ఉంటాయి. కొన్ని తూర్పు దేశాల వారు ఒత్తిడులు, తగాదాలు, పోరాటాలతో నివసించిన వారి ఇల్లు కొనటానికి ఇష్టపడరు. వారు ముందుగా ఆ ఇంట్లో ఉన్న వారిని కలుస్తారు. వారు సృజనశీలురు, ఐకమత్యంతో వ్యవహరించేవారు, ఉన్నత అభిప్రాయాలతో సమాజానికి మేలు చేసేవారు అయితే వారి ఇల్లు కొనటానికి ప్రాధాన్యతనిస్తారు. అవి చాలా సంతృప్తికరంగా లేకపోయినా పశ్చిమ దేశాల వారికి ఆ ఇల్లు తమకు ఉపయోగపడితే చాలు తప్ప దానిలో ఎవరు ఉండి వెళ్ళరు ఉండి వెళ్ళరు అన్న దానితో సంబంధం లేదు. ఒకానొక ప్రాంతంలో ఒక పవిత్రుడు నివసించే ఇల్లు ఉండేది. ఆ పవిత్రుని నుంచి ప్రసరించే ఆశీర్వాదాలు ఆ ఇల్లంతా నిండి ఉంటాయి. అవి తమపై ప్రసరిస్తాయి అని భావించి అనేక మంది దానిని కొనడానికి ఆసక్తి చూపారు. కొన్నిసార్లు మనం ఇల్లు మారినప్పుడో, వాడిన సామాన్లను కొన్నప్పుడో అనేక మానసిక శారీరక సమస్యలకు గురి అవుతాము. ఈ వస్తువులు అంతకుముందు వాడిన వారి నుంచి ప్రమాదకారక విషాన్ని మోస్తూ ఉండి వాటిని కొన్న వారిపై దానిని ప్రసరింపజేస్తాయి.
ఒక యాభై ఏళ్ల క్రితం దానిని గుడ్డి నమ్మకంగా భావించినా, వస్తువులకు అంటిపెట్టుకుని ఉన్న మానసిక ప్రసరణలు వారితో సన్నిహిత బంధం ఉన్న వారిపై ప్రభావం చూపుతాయని ఇప్పుడు మనకు తెలుసు. ఒకసారి మా మావయ్య తన స్నేహితుడు విదేశాలకు వెళుతూ ఇచ్చిన సోఫాను మా ఇంటికి తీసుకువచ్చారు. మా అమ్మ దానిని ఆనందంగా వాడుకుంటుంది అని ఆయన భావించారు. కొన్నాళ్ల తర్వాత మాటల మధ్యలో ఆ సోఫా ఎవరిదో చెప్పగానే మా అమ్మ ముఖం మారి ఏదో పని ఉన్నట్లు వంటింటిలోకి వెళ్ళి ఆయన వెళ్ళే వరకు తిరిగి బయటకు రాలేదు. ఆయన వెళ్ళిన వెంటనే నన్ను పిలిచి నా తోడ్పాటుతో దానిని బయటకు విసరగా అది ముక్కలైపోయింది. అమ్మా, అది చాలా బాగుంది కదా అన్నాను నేను. నిజమే, కానీ అందంగా కనిపించటం కంటే బ్రతుకంతా పేకాట తాగు తాగుడుతో పెళ్ళాం పిల్లల్ని హింసించి బయటకు పంపిన వ్యక్తి నుంచి వచ్చే ప్రసరణలన్నీ దానిని చుట్టుముట్టి ఉంటాయి. మన ఇంటిపై ఆ ప్రభావం అవసరం లేదు అంది. ఆ మరునాడు మా నాన్న దానిని నిప్పుగూటిలో వేసి తగలబెట్టేశాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో ఇక్కడితో స్టాప్ చేసుకుందాము. రేపు నెక్స్ట్ పార్ట్తో కలుసుకుందాం ఫ్రెండ్స్. మాధవి.